నమస్తే, IND news కి స్వాగతం. వేములవాడ పట్టణంలో హనుమాన్ పెద్ద జయంతిని పురస్కరించుకుని హనుమాన్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీనగరేశ్వర స్వామి వారి దేవాలయం నుంచి నిర్వహించిన శ్రీ హనుమాన్ శోభాయాత్రలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటూ సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతో అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉండాలని వేడుకున్నారు.
స్వామికి జై, శ్రీరామభక్తి స్వామికి
జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి
స్వామి కొంచెం బ్యాక్ రా. అందరికి వస్తుంది.
శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా వేములవాడలో శ్రీ హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా వేములవాడ పట్టణ పురవీధుల మీదుగా శ్రీ ఆంజనేయ స్వామికి ఘనంగా ఊరేగింపుగా లోక కళ్యాణం జరగాలని పాలాభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఓ శోభయాత్రను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈసారి కూడా మరి ఘనంగా శోభయాత్ర జరుపుకున్నటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన ముందుగా శ్రీ హనుమాన్ సేవా సమితికి సంబంధించినటువంటి భక్తులందరికీ, ఈ కమిటీకి సంబంధించిన పెద్దలందరికీ కూడా నా వైపు నుంచి ధన్యవాదాలను, అభినందనలు అందజేస్తూ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో, ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఆ ఆంజనేయ స్వామిని సందర్భంగా ప్రార్థిస్తూ, పురాణాల్లో కూడా చూస్తున్నాం, మన ఇతిహాసాల్లో కూడా చూస్తున్నాం, మన హైందవ సంస్కృతిలో ప్రతి గ్రామంలో పది ఇండ్లు ఉన్నటువంటి పల్లెల్లో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నెలకొల్పుకొని మా గ్రామానికి ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తండ్రి, మా గ్రామానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి, ఈ గ్రామాన్ని ఎల్లవేళలా సుభిక్షంగా సుఖసంతతితో ఉండే విధంగా కాపాడమని ఆ ఆంజనేయ స్వామిని వేడుకోవడం మనం పురాణాల్లో కూడా చూస్తున్న సందర్భంలో ఇక్కడ ఘనంగా ఈ శోభయాత్ర జరగడం ఆనందదాయకంగా వాటి సందర్భంగా చెప్తూ వేములవాడ ప్రాంత ప్రజలందరూ కూడా శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.
కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు మంగళవారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ను వారి స్వగృహంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నాయకులతో కార్యకర్తలతో సరదాగా ముచ్చటించారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తన విజయం కోసం కష్టపడ్డ ప్రభుత్వ విప్కు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ వెలిచాల రాజేంద్రరావును ఘనంగా సత్కరించారు.